బడా డైరెక్టర్ కుమారుడిగా సినిమాల్లోకి వచ్చిన తనదైన టాలెంట్తో తక్కువ సమయంలోనే స్టార్డమ్ను సంపాదించుకున్నాడు అల్లరి నరేష్. మొదట్లో కామెడీ జోనర్కే జైకొట్టిన అతడు కొంతకాలంగా విభిన్నమైన సినిమాలు చేస్తున్నాడు. కానీ సక్సెస్ ట్రాక్ను మాత్రం కంటిన్యూ చేయడం లేదు. యూనివర్సల్ కాన్సెప్టుతో రూపొందిన Aa Okkati Adakku సినిమాపై అందరిలోనూ ఆసక్తి నెలకొని ఉండడంతో ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కుల కోసం తీవ్ర పోటీ వచ్చింది. ఈ క్రమంలోనే ఈ రైట్స్ను ఆహాతో పాటు అమెజాన్ ప్రైమ్ వీడియో సంస్థలు కొనుగోలు చేసినట్లు తెలిసింది. ఇందుకోసం రెండు ఓటీటీలో భారీ మొత్తాన్నే నిర్మాతలకు అప్పజెప్పాయని టాక్. నరేష్ నటించిన Aa Okkati Adakku సినిమా స్ట్రీమింగ్ గురించి కూడా ఓ క్రేజీ న్యూస్ బయటకు వచ్చింది. దీన్ని థియేటర్లలో విడుదలైన 30 రోజుల తర్వాతనే ఓటీటీలో స్ట్రీమింగ్ చేస్తారని తాజాగా తెలిసింది. అంటే మే 3వ తేదీన విడుదలైన ఈ సినిమా జూన్ మొదటి వారంలోనే స్ట్రీమింగ్కు అందుబాటులోకి రాబోతుందట. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.